నమస్తే, నేను మీ సతీష్. తెలంగాణ అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వీడియో వేసి మరి పరువు తీసినటువంటి రేవంత్ సర్కార్. ఇది ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల రాజకీయ వర్గాల్లో చాలా హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏ అంశంలో Revanth Reddy Jaganmohan Reddy video play చేసి ఏం సందేశాన్ని ఇచ్చారు, ఇవే అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి వీడియో తెలంగాణ అసెంబ్లీలో ప్లే చేశారు. ఏవైతే నీటి సమస్యలు లేదంటే వీటికి సంబంధించి నీటి యుద్ధానికి సంబంధించి, కానీ ఓవైపున ఈ అంశంతో కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి దోస్తీ ఏమిటి, వాళ్ళు చేసింది మరి ప్రజాపాలన ఏ విధంగా ఈ 5 ఏళ్ళు పరిపాలన సాగింది అనేటువంటి చర్చలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి వీటి మీద మీ అబ్జర్వేషన్స్?
ఇది ఏంటి అంటే కేసీఆర్ నీళ్లు ఇచ్చేట్టు, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రియల్ ఎస్టేట్ పెంచేట్టు, వీళ్ళిద్దరి మధ్య ఒప్పందం. ఎందుకు అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఆస్తులు చాలా ఉన్నాయి. అంటే తెలంగాణ భూభాగంలో జగన్మోహన్ రెడ్డి ఆస్తులు చాలా ఉన్నాయి. వీటి ల్యాండ్స్ ఈ రేట్లు పెరగాలి. పెరగాలి అంటే అక్కడ amaravati ని చంపేయాలి. amaravati ని చంపేయటం అనేది కేసీఆర్ ఎజెండా. దానివల్ల ఉభయతారకం, అంటే కేసీఆర్కిను జగన్మోహన్ రెడ్డికి ఇద్దరికీ కూడా లాభం అది. దాంతో ఇక్కడ ఆస్తులు పెరుగుతాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి amaravati ని కిల్ చేసాడు. రెండోది, అక్కడ రాయలసీమలో జగన్మోహన్ రెడ్డికి ఓట్లు రావాలి. అందుకని కేసీఆర్ ఏం చేశాడు, అక్కడి నుంచి నువ్వు మా ఇది పెట్టుకో, రాయలసీమ ఎత్తిపోతలు పెట్టుకో, నేను కళ్ళు మూసుకుంటాను అని కట్టింది లేదు పెట్టింది లేదు. కానీ ఈయన ఇవ్వటం, ఆయన అక్కడ, ఈయన ఇక్కడ నాటకం ఆడటం, ఆయన అక్కడ నాటకం ఆడటం. రాయలసీమలో ఏ ప్రాజెక్టు చేపట్టలేదు, రాయలసీమకి చుక్క నీళ్లు కూడా ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. కానీ నాటకం, ఈయన ఇక్కడ నాటకం ఆడతాడు, ఆయన అక్కడ నాటకం ఆడతాడు. ఈ నాటకము ఇన్ని రోజులు ఏంటంటే ఇక్కడ తెలంగాణ ముసుగులో కేసీఆర్ పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఎవరైనా ఏదైనా మాట్లాడితే వెంటనే మీరు తెలంగాణ ద్రోహులని వీళ్ళు ప్రచారం చేసేవాళ్ళు. అక్కడేమో అసలు జగన్మోహన్ రెడ్డిని ఏదన్నా అంటే అమ్మ అక్కాలి తిడుతూ బూతులు తిడుతూ వాళ్ళు పోస్టింగులు పెట్టేవాళ్ళు. దాంతో ఏమైపోయిందంటే రెండు రాష్ట్రాల్లో ఉన్న మేధావులందరూ కూడా సైలెంట్ అయిపోయారు. ఇక్కడ తెలంగాణలో తెలంగాణ ప్రయోజనాల్ని కేసీఆర్ పణంగా పెడుతున్నాడు. దేనికి? తన స్వలాభం కోసం. తన మిత్రుడు ఆంధ్రాలో సెటిల్ కావాలి, పర్మనెంట్గా ముఖ్యమంత్రిగా ఉండాలి. తన మిత్రుడు అంటే కేసీఆర్. కేసీఆర్ మిత్రుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆయన అక్కడ పర్మనెంట్గా ఉండాలని ఈయన ఇక్కడ నాటకాలు ఆడతాడు. ఇక్కడ కేసీఆర్ వాళ్ళ అన్నయ్య, సొంత అన్నయ్య, అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సొంత అన్న కేసీఆర్. ఇక్కడ మరి కేసీఆర్ స్టెబిలైజ్ కావాలని ఆయన ఇటు సహాయం చేస్తూ ఉంటాడు.
అరే అదేంటయ్యా అట్లా చేస్తున్నారు అని ఎవరన్నా అడిగితే, తెలంగాణ వాళ్ళు ఎవరన్నా అడిగితేనేమో వీళ్ళందరూ తెలంగాణ ద్రోహులు అని చిత్రీకరిస్తారు. అక్కడ ఆంధ్ర వాళ్ళు ఎవరన్నా అడిగితేనేమో మీరు అసలు ఇంకా వాళ్ళని బూతులు లంకించుకోవటం. ఈ విధమైన పాలన మనం చూసాం. గత 5 సంవత్సరాలుగా ఇదే పాలన జరుగుతున్నది. అందువల్ల చాలా విషయాలు బయటికి రాలేదు. చాలా విషయాలు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి అంటే, గోదావరి నదీ జలాలు చాలా నదీ జలాలు సముద్రంలోకి వెళ్ళిపోతున్నాయి, దాన్ని కావాలంటే ఏపీ వాడుకోవచ్చు అని కేసీఆర్ తెలంగాణ అసెంబ్లీలో నిలబడి చెప్పాడు. అక్కడ వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే, చూసావా అసలు ఈ రెండు రాష్ట్రాల మధ్య తగాదానే లేదు, కేసీఆర్ వాడుకోమని చెప్పాడు అని చెప్తారు. ఇక్కడ మరి ఇక్కడ గోదావరి నీళ్లు ఆంధ్రాకి వెళ్ళే ప్లాన్ ఏదన్నా చేశాడా? ఏమి చేయలే. ఇక్కడ ప్రాజెక్టులు గోదావరి మీద ప్రాజెక్టులు కట్టారు, అవన్నీ చేసుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం చేసింది తప్పేం లేదు, వాళ్ళ భూభాగానికి నీళ్లు కావాలి, వాళ్ళు వాడుకున్నారు. ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఇది అక్కడ ప్రశ్న. అంటే నదీ జలాల విషయానికి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అనేది ప్రధానమైన ప్రశ్న. మీకు గోదావరి నదీ జలాల్ని తెలంగాణ భూభాగం ఆ ప్రాంతం నుంచి తీసుకెళ్ళు, కాలువ తవ్వుకో, నాకేం అభ్యంతరం లేదు అని చెప్పి కేసీఆర్ చెప్పాడు. చెప్పినప్పుడు ఆంధ్ర అసెంబ్లీలో నిండు సభలో chandrababu naidu చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి నీకు తెలియక నువ్వు ఇటువంటి తప్పులు చేస్తున్నావు, కేసీఆర్ చెప్తున్న ప్లాను తెలంగాణకు ఉపయోగము, ఆంధ్రప్రదేశ్కు ఉపయోగం లేదు, కొంచెం జాగ్రత్తగా ఆలోచించు, నిపుణులతో మాట్లాడు అని చెప్పి chandrababu naidu నిండు సభలో జగన్మోహన్ రెడ్డికి అడ్వైజ్ ఇచ్చాడు. అడ్వైజ్ ఇస్తే కేసీఆర్ కన్నా నీకు ఎక్కువ తెలుసా అని జగన్మోహన్ రెడ్డి బుకాయించాడు, హేళన చేశాడు chandrababu naidu. గోదావరి నదీ జలాల్ని వాడుకోమని ఈయన చెప్పటం, కేసీఆర్ చాలా గొప్పోడని ఆయన చెప్పటం, కృష్ణా నదీ జలాల్ని నువ్వు వాడుకో జగన్ అని ఈయన చెప్పటం, నువ్వు చాలా గొప్పోడు అని ఆయన చెప్పటం, మొత్తం ఇది అంత డ్రామా. ఆఖరికి ఎన్నికల్లో పోలింగ్ రోజును కూడా నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర ఒక ఉద్రిక్త వాతావరణం తీసుకొచ్చి కేసీఆర్ని ఎట్లయినా గెలిపించాలని జగన్మోహన్ రెడ్డి పడ్డ తాపత్రయం తెలంగాణ ప్రజలందరూ చూసి నవ్వుకున్నారు. కేసీఆర్ మీద తెలంగాణ ప్రజల కన్నా ఎక్కువ అభిమానం జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఎందుకు? తెలంగాణ ప్రజలేమో వాళ్ళ స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం, ఈ దొరపాలన నుంచి విముక్తి కోసం వాళ్ళు పోరాడుతుంటే, జగన్మోహన్ రెడ్డికి ఏంటి, ఆయన ఆస్తులు, ఆయన రియల్ ఎస్టేట్లు హైదరాబాదులో ఉన్నాయి కాబట్టి కేసీఆర్ ఆయనకి రక్షణ కల్పించాలి కాబట్టి ఆయన ఆస్తులకి కేసీఆర్కి మొత్తం తాకట్టు పెట్టేశాడు. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల్ని కేసీఆర్కి తాకట్టు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. గోదావరి జలాలు, కృష్ణా జలాలు అన్నిటినీ తాకట్టు పెట్టాడు. తాకట్టు పెట్టి ఇక్కడ మొత్తం బిజినెస్ డీలింగ్. ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా, అంటే ఇప్పుడు కేసీఆర్ లేడు, కేసీఆర్ ఉన్నప్పుడు మొత్తం బిజినెస్ డీలింగ్సే చేసుకున్నారు ఇద్దరు. ఈ తరహా పాలన చాలా ప్రజలకి చాలా ఇబ్బందిగా మారింది. నీకు రాయలసీమలో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఇంకా ఏ ప్రాజెక్టు కానీ అసలు మొత్తం ప్రాజెక్టుల మెయింటెనెన్స్నే ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి. ఒక్క పైసా మెయింటెనెన్స్కి ఇవ్వట్ల. చాలా ప్రాజెక్టులు గేట్లు కొట్టుకుపోతే కూడా దిక్కులేని తనం అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. తెలంగాణకేమో మేలు చేయాలా, ఏది రియల్ ఎస్టేట్ పరంగా అనే ప్రయత్నమే తప్ప జగన్మోహన్ రెడ్డి చేస్తున్నది ఏమీ లేదు అనేది అది మొత్తం ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా 2-3 ఏళ్ళుగా అర్థమైపోతున్నది. ఇతను ఏం చేయట్లేదు, కేసీఆర్కి కావాల్సిన పనులు చేసి పెట్టడం తప్ప ఇతను ఏం జగన్మోహన్ రెడ్డి ఏం చేయట్లేదు అనేది ఎస్టాబ్లిష్ అయిపోయింది. ఇప్పుడు కేసీఆర్ బండారం బయటపడిపోయింది. కేసీఆర్ ఎట్లా చేశాడు, ఏం చేశాడు అనేది కేసీఆర్ని ఎక్స్పోజ్ చేయటానికి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అంటే జగన్మోహన్ రెడ్డి స్పీచ్ని వేసింది. జగన్మోహన్ రెడ్డి ఎట్ట చెప్పాడు, ఏం చెప్పాడు, తెలంగాణ నీళ్లు కూడా నాకు ఇచ్చేశాడని జగన్మోహన్ రెడ్డి చెప్పినవి. అంటే ఆయనేమో అక్కడ అటు చెబుతాడు, ఈయనేమో ఇక్కడ ఇటు చెప్తాడు, ఇద్దరు నాటకం అన్నమాట. ఈ నాటకం ఇక్కడ మొత్తం బట్టబయలు అయిపోయింది. తెలంగాణలో తెలంగాణ ప్రజలందరికీ అర్థమైపోయింది కేసీఆర్ ఏం నాటకం ఆడాడని. రేపొద్దున గవర్నమెంట్ మారితే ఆంధ్రప్రదేశ్లో కేసీఆర్ ఏమన్నాడో వీడియోలు వేసి చూపిస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి ఉన్న సంబంధం, అనుబంధం, వాళ్ళ బాంధవ్యం, వాళ్ళ ఇంక ఏదైనా అనొచ్చు, వాళ్ళిద్దరూ చేసి రాష్ట్ర ప్రయోజనం. మీరు ఒకటి గమనించండి, అంతకు ముందు chandrababu naidu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణతోటి ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన నీటి వాటా కానీ, ఆస్తుల్లో వాటా కానీ, ఆదాయంలో వాటా కానీ వీటి కోసం చాలా చాలా పోరాడాడు. ఆయన చాలా ఫైట్ చేసినప్పుడేమో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, ఆంధ్రాలో మనకి హైదరాబాద్ తోటి అవసరాలు ఉంటాయి, ఇగో ఈయన చూడు chandrababu naidu పోరాడుతున్నాడు తెలంగాణతోటి, అందువల్ల మన బిడ్డలకి నష్టం జరుగుతుందని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన వచ్చి అధికారంలోకి రాగానే కేసీఆర్ తోటి మిలాఖత్ అయ్యాడు.
అంటే కొట్లాడకూడదు, అంటే మన ప్రయోజనాలు తాకట్టు పెట్టైనా సరే మన రియల్ ఎస్టేట్ని, మన ఆస్తుల్ని మనం కాపాడుకోవాలి. ఈ ఫార్ములాతోటి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు. ఇదంతా కూడా ఎక్స్పోజ్ అయింది. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నీటిపారుదల అంశంలో ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కానీ నిన్న మొత్తం నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఇవాళ మొత్తం జరుగుతూనే ఉంది. తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం ఎక్స్పోజ్ చేస్తున్నది, కేసీఆర్ని ఎక్స్పోజ్ చేస్తుంది. కేసీఆర్ ఎక్స్పోజ్ అయిపోయాడు. At the same time Jaganmohan Reddy పరువు నిటనిలువుగా పోయింది. మొత్తం ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా తన రాష్ట్ర ప్రయోజనాల కోసం పాకులాడతాడు తప్ప జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి అనేది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్స్పోజ్ చేసి పెట్టింది. ఈ విధంగా ఇక్కడ మొత్తం ఎక్కడైనా కానీ ఎవరైనా ప్రజలు వాళ్ళు ఏమనుకుంటారంటే నా రాష్ట్రానికి న్యాయం జరగాలి, నా ప్రాంతానికి న్యాయం జరగాలని కోరుకుంటారు. స్వార్థంతో వ్యవహరించే ముఖ్యమంత్రులకి గుణపాఠం చెప్తారు అనే నగ్న సత్యం కేసీఆర్ విషయంలో నిరూపణ అయింది. జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇంకొక 2 నెలల టైం ఉంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే పాలన చేస్తామంటూ ప్రజల్ని నమ్మబలికి ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి ఇక్కడ తెలంగాణలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, లేదంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ప్రజల్ని మోసం చేశారు, ఇద్దరు కూడా ప్రజాపాలన కాకుండా రాజకీయ ప్రయోజనాలే పరమావధిగా ఎలాంటి రాజకీయాన్ని అయితే ఈ 5 ఏళ్ళు చేస్తూ వచ్చారు అనేటువంటిది మాత్రం తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా ఈరోజు రేవంత్ ప్రభుత్వం బయట పెడతా ఉంది. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కూడా ఇక్కడ జరిగినటువంటి పరిణామాల్లాగే కేసీఆర్ వీడియోలు ప్లే చేసేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.